Sri Venkateshwara దర్శనము. ఓం గోవిందాయ నమః. గోవింద అంటే స్తుతించబడిన వాడు అని అర్థము. ఈ జగత్తులో శ్రీమన్నారాయణుని కంటే స్తుతించదగిన వాడు ఎవరుంటారు? అందుకే ముక్కోటి దేవతలు, సమస్త ప్రాణికోటి ఆ పరబ్రహ్మమూర్తినే ఎల్లవేళలా కీర్తిస్తూ ఉంటారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ కూడా ఈ స్వామిని స్తుతిస్తే కలిగే దివ్యానుభూతుల్ని, దివ్య భోగ భాగ్యాలను, సర్వజ్ఞానులను, సర్వ ఐశ్వర్యాలను వివరిస్తున్నాయి. తిరుమల కొండలలో ఈ గోవిందనామమే నిత్యము ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. వెంకటాచల వాసుని దివ్య దర్శనం కోసం వచ్చే భక్తుల గోవింద నామ సంకీర్తనలతో తిరుమల కొండలన్నీ మారుమ్రోగుతున్నాయి. తండ్రి వెంకటేశ్వర, త్వరగా మమ్ము ఆదరించి దర్శనమియ్యవయ్యా. మహోపనిషత్తులో శ్రీమన్నారాయణుని గురించి ఈ విధంగా చెప్పబడినది. ఈ సృష్టికి ముందు పరబ్రహ్మ తత్వము ఒక్కటే ఉన్నది. బ్రహ్మ రుద్రులు లేరు, నీరు లేదు, వాయువు లేదు, అగ్ని లేదు, భూమ్యాకాశాలు లేవు, నక్షత్రాలు లేవు, సూర్యచంద్రులు కూడా లేరు. అప్పుడు ఉన్నది పరమేశ్వరుడొక్కడే. అప్పుడు ఆ పరబ్రహ్మమూర్తి స్తోమము అనే మహాయజ్ఞంతో ఈ సృష్టిని చేశాడు. అప్పుడు ఆ పరమపురుషుని నుండి 14 మంది పురుషులు, ఒక కన్య జన్మించారు. అలాగే పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, పంచ తన్మాత్రలు, పంచభూతాలు, మనసు, అహంకారము, ప్రాణము, దేహము, బుద్ధి కలిసిన 25 తత్వాలతో కూడిన విరాట్ పురుషుడు జన్మించాడు. అతని నుండి కాలస్వరూపములో సంవత్సరాలు ఆవిర్భవించాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు మరొక సంకల్పంతో ధ్యానం చేశాడు. అప్పుడు ఆ పరమపురుషుని లలాటము నుండి రుద్రుడు జన్మించాడు. అతడు అత్యంత తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. అటు పిమ్మట నారాయణుడు ఇంకొక సంకల్పంతో ధ్యానం చేశాడు. ఈసారి లలాటము నుండి స్వేదము పుట్టింది. ఆ స్వేదమే జలంగా మారి సర్వత్రా వ్యాపించింది. ఆ జలం నుండి బంగారు కాంతితో ఒక అండము, అందు నుండి చతుర్ముఖ బ్రహ్మ జన్మించాడు. అప్పుడు ఆ చతుర్ముఖ బ్రహ్మ నాలుగు దిక్కులు తిరిగి ధ్యానించగా అద్భుత తేజస్సుతో నాలుగు వేదాలు ఉద్భవించాయి. బ్రహ్మ మరలా ధ్యానం చేసి క్షీరసముద్రములో ఒక మహాపురుషుని దర్శించాడు. ఆ మహాపురుషుడు 1000 శిరస్సులతో, అనేక బాహువులతో, అనంతమైన రూపంతో విశ్వమంతా వ్యాపించి ప్రకాశిస్తున్నాడు.
అతడే విష్ణువు, అతడే పరబ్రహ్మము. ఆ శ్రీమన్నారాయణుడే విశ్వపతి, విశ్వేశ్వరుడు, విశ్వాత్మకుడు, విశ్వరక్షకుడు, విశ్వపూజ్యుడు. అతడే బ్రహ్మ, అతడే రుద్రుడు, అతడే ఇంద్రుడు, అతడే పరబ్రహ్మ స్వరూపము. ఇన్ని రూపాలతో పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు పూర్ణపురుషుడు, పురుషోత్తముడు. ఇంతటి అద్భుతమూర్తి ఈ భూలోకములో వెంకటాద్రియందు వెంకటేశ్వరునిగా ఆవిర్భించుట చేత తిరుమల కేవలం నామం తలిచినంతనే సర్వపాపములు తొలగిపోగల అద్భుత పుణ్య ప్రదేశమయ్యి విరాజిల్లుచున్నది. ఓ Sri Venkateshwara, నీ పాదపద్మముల మహిమ ఎంతని వర్ణించగలము? ఎల్లప్పుడూ నీకు శయ్యగా ఉండే భాగ్యము కలిగిన ఆ ఆదిశేషుడు ఎంతటి అదృష్టవంతుడో కదా! 1000 శిరస్సులు గల ఆ ఆదిశేషుడు తన 2000 కన్నులతో నీ పాద దర్శన భాగ్యమును అమితముగా పొందుతున్నాడు. అతని అదృష్టమెంతని వర్ణించెదము? రెండు కన్నులతో దర్శిస్తున్న నాకే ఇంత ఆనందముగా ఉన్నది. ఇక 2000 కన్నుల ఆ ఆదిశేషుని ఆనందము వర్ణనాతీతము కదా! ఆహా, అతని అదృష్టమెంతటిది! ఆ బ్రహ్మ కడిగిన పాద దర్శనమును సహస్ర నేత్రాలతో వీక్షించిన వాడయ్యి దేవేంద్రుడు అమితానందమునకు లోనవుతున్నాడు. ఆ చతుర్ముఖ బ్రహ్మ తన 4 ముఖముల యొక్క 8 కనులచే నీ పాదపద్మములను గాంచి ఆనందముతో మాటలే లేనివాడయ్యెను. ఆ త్రిలోక సుందరి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ భూదేవి నీలాంశులతో ఎల్లప్పుడూ నీ పాదాలనే దర్శిస్తూ ఎంతటి ఆనందమునకు లోనవుతున్నదో కదా! తండ్రి, కేవలము నీ పాదపద్మములను మనసును తలిచినంతనే సర్వపాపములు తొలగిపోవును, సర్వభాగ్యములను కలుగును. ఎల్లవేళలయందు నీ పాదపద్మములే నా మనసులో స్థిరముగా నుండునటులా అనుగ్రహించు తండ్రి శ్రీమన్నారాయణ. ఓ Sri Venkateshwara, పురుషోత్తముడవు సర్వేశ్వరుడవు అయిన నీకు ఇవే నా నమస్కారములు. శ్రియాః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం గోవిందాయ నమః. సంపూర్ణం.